Hello friends, welcome to K L Fashions. Last stitch stitches అన్ని చూసి మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నారా చేస్తున్నారని అనుకుంటున్నాను. ఒకవేళ చేస్తున్నట్లయితే నాకైతే ఒక కామెంట్ చేయండి. ఇంకా నాకు చాలా మంది కామెంట్లు అయితే చేశారు. Thank you so much నాకు కామెంట్ చేసినందుకు. చెప్పాను కదా నేనైతే శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశానని. శారీస్ కూడా డైలీ అప్లోడ్ చేస్తుంటాను, చూడండి. మీకు ఎవరికైనా కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ చేశాను, వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకా మోర్ మోడల్స్ కోసం నేనైతే ఎక్కువ మోడల్స్ అయితే పెడతాను, చూడండి. సో ఈ రోజు అయితే సెవెంత్ స్టిచ్ బ్యాక్ స్టిచ్ అయితే బ్యాక్ not stitch అయితే చూపిస్తాను, రండి. First seventh stitch back knot కి డ్రాయింగ్ వేస్తాను చూడండి. ఏం లేదండి, ఇలా ఒక వి షేప్ వేసుకోండి. ఫస్ట్ ఇలా ఒక వి షేప్ వేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి మధ్యలో ఇంకొక చిన్న వి చిన్న వి వేసుకోండి. ఇంకొకటి మిడిల్లో ఒకటి, టోటల్ ఫైవ్ లైన్స్ అయితే వేసుకోండి. సో దీన్ని ఎలా స్టిచ్ చేస్తారో చూపిస్తాను రండి. ముందుగా థ్రెడ్ని తీసుకొని సేమ్ ఫస్ట్ వీడియోలో చూపి చూపించినట్లుగానే ఇలా ఒక నాట్ అయితే వేసుకోండి. లాస్ట్ లో వన్ లైన్ మాత్రమే నాట్ వేసుకొని సేమ్ స్టెయిన్ స్టెయిన్ స్టిచ్ లాగానే చూడండి, ఇక్కడ కింద ఎడ్జ్ నుంచి ఎడ్జ్ నుంచి తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా ఒక చిన్న నాటు నాట్ అయితే వేసుకోండి. తర్వాత ఒక చిన్నది చిన్న చైన్ వేసుకొని ఇలా సైడ్కి రైట్ సైడ్కి ఇలా చేయండి. మళ్ళీ వెంటనే దీన్ని ఇలా లాగేసి ఇక్కడ ఒక చిన్న చైన్ అయితే వేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చిన్న చైన్ వేసి మళ్ళీ ఒక పెద్ద చైను, ఒక చిన్న చైను, మళ్ళీ రైట్ సైడ్కి ఇలా ఇలా ఒక కొమ్మల్లాగా వేసుకుంటూ పోవాలి. మళ్ళీ దాన్ని ఇలా బ్యాక్కి తీసుకొచ్చి ఇక్కడ ఒక చిన్న చైన్ వేయండి. చిన్న చైన్ వేసి మళ్ళీ పైకి ఒక పెద్ద చైను, ఒక చిన్న చైను, మళ్ళీ ఇలా రైట్ సైడ్కి దాన్ని మళ్ళీ అలాగే తీసుకొని వచ్చి కింద ఒక చిన్న చైన్. అర్థమవుతుందా అండి? ఇలా ఒక చిన్న చైను రైట్ సైడ్కి, మళ్ళీ అది యాజ్ it ఈస్గా తీసుకొని వచ్చి ఇక్కడ ఎడ్జ్లోనే మళ్ళీ ఒక చిన్న చైన్ వేసి మళ్ళీ ఒక పెద్ద చైన్, ఒక చిన్న చైన్ రైట్ సైడ్కి వేయండి. మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చి ఇక్కడ ఒక చిన్న చైన్, ఇక్కడ ఒక పెద్ద చైన్ వేసేసి ఇంకొక చిన్న చైన్ వేసేసి నాట్ వేసేసుకోండి. చూపి చూడండి, నాట్ వేయడం కూడా చూపిస్తాను. ఇలా పైకి లాగేసి యాజ్ it ఈస్గా నాట్ ఎలా అయితే చెప్పానో అలాగే నాట్ వేసేసుకొని ఈ మిగిలిన థ్రెడ్ని ఇలా కిందకైతే తీసేసుకోండి, అంతే. ఇంకా కింద మిగిలిన థ్రెడ్ని అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇటువైపు చైను మళ్ళీ ఇక్కడ ఇంకా ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి సేమ్ ఆ ఫస్ట్లో ఎలా చెప్పానో సేమ్ అలాగే పెద్ద చైను, ఒక చిన్న చైను, మళ్ళీ రైట్ సైడ్కి. సో ఇలాగా ఫస్ట్ అయితే ఈ లైన్ వేసుకోండి, నెక్స్ట్ ఈ లైను, తర్వాత ఈ లైను, తర్వాత ఈ లైను, తర్వాత లాస్ట్ ఈ లైను. ఇలా ఫుల్ డిజైన్ వేసేసిన తర్వాత మీకే తెలుస్తుంది ఒక ఒక డిజైన్ లాగా వస్తుంది. మనం బ్లౌజ్ లో వేసినప్పుడు ఎడ్జ్ లో సీక్వెన్స్ ఇంకా ఇక్కడ బీడ్స్ అంతా వేసి కొంచెం మోడల్ గా వేస్తాం కాబట్టి బాగుంటుంది. జస్ట్ నేర్చుకునేటప్పుడు మాత్రం ఇలా ర్యాండమ్ గా వేసుకోవాలి. చూడండి, ఫినిషింగ్ అయితే ఇలా వస్తుంది. ఫస్ట్ లో వేసేటప్పుడు కొంచెం మీకు అలానే అనిపిస్తుంది, ఫుల్ గా నీట్ గా వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. సో ఇలా ఫినిషింగ్ ఇలా ఉంది. మీరైతే ప్రాక్టీస్ చేయండి ఒకసారి. నా ఛానల్ ని కొత్తగా చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను శారీలు కూడా అప్లోడ్ చేశాను. మీకు ఎవరికైనా నచ్చితే నా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇచ్చాను. ఇన్స్టాగ్రామ్ లో అయితే కామెంట్ చేయండి, ఇంకా మెసేజ్ అయినా చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. Thank you for thanks for watching. Bye.